SV seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం చోలేమరి గ్రామంలో కందులు కొనుగోలు కేంద్రం ప్రారంభించి మంత్రి మాట్లాడుతూ ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్న ప్రతి రైతుకు ఎకరానికి ఐదు క్వింటాల చొప్పున కందులు వేసుకోవచ్చని, క్వింటాకు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు చొప్పున ప్రభుత్వం కొంటుందని, బుకింగ్ చేసుకున్న ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పెన్షన్ల పండుగ జరుగుతోందని, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అది ఒక్కొక్కటిగా నెరవేర్చబోతుంది. గత ప్రభుత్వం అప్పుల ఊబిలో నెట్టేసింది. ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి బాటలో దూసుకుపోతుంది. రొద్దం మండలానికి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోపే ఆరు కోట్ల నిధులు వచ్చాయని, సీసీ రోడ్లు, డ్రైనేజీ వర్కులు, ప్యాచ్ వర్కులు, స్కూల్లో అయితేనేమి గత ప్రభుత్వంలో ఏవైతే బిల్లులు ఆగిపోయాయో అవన్నీ ఇస్తున్నామని మంత్రి సవిత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జనార్దన్, మండల కన్వీనర్ నరహరి, సీనియర్ నాయకులు మాధవనాయుడు, చంద్రమౌళి, పవన్ కుమార్, శ్రీనాథ్, నీరుగంటి వీరాంజనేయులు, తిరుపాల్ నాయుడు, నల్లూరు నాగరాజు, మారన్న, రామకృష్ణ, కుల్లాయప్ప, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి ఈ రోజు పెన్షన్ ఇచ్చాం. రెండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఈ రోజు మనం పెన్షన్ ఇచ్చాం. మరి మన సత్యసాయి జిల్లాలో చూసుకుంటే రెండు లక్షల అరవై నాలుగు వేల మందికి సుమారుగా ఒక వంద పదహైదు కోట్ల రూపాయలతో ఈరోజు మనం పెన్షన్ పంపిణీ చేసాం. మరి మన పెనుగొండ నియోజకవర్గానికి వస్తే నలభై ఒక్క వేల మందికి ఇచ్చాం. పదిహేడు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈ రోజు పంపిణీ జరిగింది. మరి రొద్దం మండలంలో ఏడు వేల మూడు వందల నలభై నాలుగు మందికి మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఈ రోజు పంపిణీ చేశాం. మరి మన చోలేమరికి వస్తే మూడు వందల ఇరవై ఏడు మందికి పద్నాలుగు పద్నాలుగున్నర లక్షల రూపాయలు ఈ రోజు ఇక్కడ మనం పంపిణీ చేశాం. ఇది రాష్ట్ర అది ఇది ప్రతి నెల ప్రతి నెల ఇస్తున్నాం. అది కూడా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా చోలేమరి గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను ఎలక్షన్ టైంలో డోర్ టు డోర్ ప్రచారం చేయలేకపోయినా చేయలేకపోయినా మా సవితమ్మ, మా పార్థసారథి అని చెప్పి ఇల్లు మీరే ఇంటింటికి వెళ్ళి సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా మన ప్రాంతం బాగుపడాలన్నా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే, మన సవితమ్మ ఎమ్మెల్యే అవుతానే, మన పార్థసారథి ఎంపీ అవుతానే, మీ భుజస్కంధాలపై మాకు అందరికీ కష్టపడి పనిచేసి మెజార్టీ కూడా రెండు వందల అరవై ఐదు రెండు వందల ఇరవై ఆరు ఓట్లు మెజార్టీ ఇప్పించిన చోలేమరి పంచాయతీ గ్రామస్తులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మీరు ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏంటో కూడా మీకు చెప్పాలి. గత ఐదు సంవత్సరాల్లో దోచుకోవడం, దాచుకోవడం, దౌర్జన్యాలు చేయడం, ఎక్కడ పడితే అక్కడ సర్వే నంబర్లు ఉంటాయి కానీ సర్వే నంబర్లు వన్ వీల్ మారిపోయాయి. ఇప్పుడు చూస్తూ ఉంటే భయభ్రాంతులు అవుతున్నాం. ఏ డిపార్ట్మెంట్ తీసినా అప్పుల ఊబి కనపడతా ఉందే తప్ప ఏది కనపడడం లే. కానీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారం మాట ఇచ్చాం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక్కొక్కటి ఏదైతే మనం ఎన్నికల సమయంలో చెప్పామో ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వెళ్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో ఏం చేశారో మీకు తెలుసు. అభివృద్ధి శూన్యం, వచ్చిన పరిశ్రమలు ఎక్కడ పోయినాయి? ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయినాయి. వాళ్ళ కట్టే ట్యాక్సులు కట్టలేక, జగన్ ట్యాక్స్ కట్టలేక ఇతర రాష్ట్రాలకి వలసపోయినాయి అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి రాగానే ఈరోజు మనం చెప్పిన ప్రకారం ఒక పక్క పెన్షన్ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు వచ్చినాయక్క? మీకు అందరికీ గ్యాస్ సిలిండర్లు వచ్చాయా? ఫ్రీ గ్యాస్ సిలిండర్ దీపం కింద మనం ఆ రోజు గ్యాస్ సిలిండర్లు చెప్పాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఉచిత ఇసుక అన్నా ఉచిత ఇసుక ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఏదైతే జగన్ భూచట్టాన్ని రద్దు అన్నాం, జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం. మధ్యాహ్నం పూట మన జూనియర్ కాలేజీ విద్యార్థులు భోజనానికి ఇబ్బంది పడుతున్నారంటే మొన్నటి రోజు మన నారా లోకేష్ గారు మధ్యాహ్నం పూట డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరిన్ని పరిశ్రమలు మన ప్రాంతానికి వచ్చాయి. మరి మన పిల్లలందరూ మనకందరికీ అయోమయం అయిపోయా మూడు ముక్కలాట ఆడారు. మనకు రాజధాని ఏదంటే నిజంగా పిల్లలు చెప్పలేకపోయాం, పెద్దలు చెప్పకపోయాం చెప్పలేకపోయినాం. ఈరోజు ఏదైతే మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మన రాజధాని అమరావతి అన్నాం, ఈ రోజు మళ్ళా మన రాజధాని పనులు మనం పూర్తి చేసుకుంటున్నాం. భావి తరాలకి రాజధానిని అమరావతిని మనం అంకితం చేయబోతున్నాం. అందుకు నిదర్శనం మన అహర్నిశలు కష్టపడుతున్న మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు పోలవరం పోలవరం ఏం చేశారో చూశారు. ఎప్పుడు పూర్తి చేస్తామన్నారు, డయాఫారాలు కూడా పడిపోయే పరిస్థితికి వచ్చిందన్న విషయం మీకు అందరికీ తెలుసు. మళ్ళీ మనం కేంద్రంతో నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మళ్ళీ మనం ఒక పక్క పోలవరం పోలవరం పనులు మొదలు పెట్టాం, ఒక పక్క అమరావతి పనులు మొదలు పెట్టాం. గ్రామాల్లో సీసీ రోడ్లు ఒక పక్క, డ్రైనేజీలు ఒక పక్క, పొలం పిలిచింది ఒక పక్క, రైతన్నులు ఒక పక్క, అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో మనం వెళ్తున్నామన్న విషయాన్ని కూడా మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. మరి భారతదేశంలోనే ఎక్కువగా ఆధారపడి ఉండేది రైతాంగం మీద. మరి ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాత అనే విషయం మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద పీట వేసింది రైతన్నలకు అనే విషయం మేము మీకు తెలియజేస్తున్నాం. మరి గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా మీరు డ్రిప్పులు తీసుకున్నారా? డ్రిప్పుల పైపులు వచ్చినాయా? స్ప్రింక్లర్లు వచ్చినాయా? రైతుల కోసం ఏదైనా ఉపాధి కల్పించే పనులు ఏమైనా చేశారా? ఎప్పుడు? ఇప్పుడు వచ్చినాయి, అప్పుడు వచ్చినాయా? మరి.